అతిలోక సుందరి శ్రీదేవి తెలుగులో ఒక ప్రముఖ మీడియా సంస్థకు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇందులో ఆసక్తికరమైన ప్రశ్నకు అంతే ఆసక్తికరంగా సమాధానం చెప్పారు. ఆ మధ్యన ప్రిన్స్ మహేష్ బాబుతో హీరోయిన్ పాత్రను శ్రీదేవి కుమార్తె జాన్వీకి ఆఫర్ చేశారని, కానీ ఆమె మాత్రం రిజెక్ట్ చేసిందంటూ పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఇందులో నిజం మాట ఎంతన్నది శ్రీదేవినే నేరుగా అడిగేస్తే అందుకు ఆమె ఇచ్చిన సమాధానం చూస్తే ఆసక్తికరంగా మారిందని చెప్పాలి. ఇంతకీ ఆమె ఏమన్నారన్నది చూస్తే, మహేష్ తో మూవీని జాన్వీ రిజెక్ట్ చేసిందన్న వార్తలు ఎంత అన్యాయమండి. మహేష్ బాబు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన ఉన్నారంటే ఆ మూవీని నేను చూడాల్సిందే. మహేష్ యాక్టింగ్ స్టైల్ను నేను ఎంజాయ్ చేస్తా. ఒకవేళ మా పాప జాన్వీకి మహేష్ సరసన చేసే ఛాన్స్ వస్తే మేం చాలా సంతోషపడతాం. అలాంటిది ఆయన సినిమాకి అడిగితే జాన్వీ రిజెక్ట్ చేసిందని రాశారు. జాన్వీ వయసు ఎంత? తనింకా సినిమా కూడా మొదలు పెట్టలేదు. ఇప్పుడే ఒక హీరోని రిజెక్ట్ చేస్తుందా? నిజమేంటో తెలుసుకోకుండా ఏది పడితే అది రాసేస్తే ఆ అమ్మాయికి ఎంత పొగరు అనరా? అలాంటివి చదివినప్పుడు ఒక తల్లిగా చాలా తల్లడిల్లుతా అని సమాధానమిచ్చారు. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.